ప్రభు నామం పేరిట అందరికీ వందనాలమ్మా. మరి జీవం కలిగిన దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని సదాకాలము తన రెక్కల చాటున భద్రపరిచి సజీవులుగా నిత్యము ఆకు వాడక తన కాలమందు ఫలించే కొమ్మల వలె ఉంచాలని ప్రతిదినము మీ కొరకు మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే మీరు కూడా మా కొరకు మా కుటుంబాల కొరకు ప్రార్థించి మా సంఘ పరిచర్య కొరకు కూడా ప్రార్థించాలని ప్రభు నామం పేరిట కోరుకుంటున్నాం. మరి ప్రతిదినము ఒక వాక్యంతో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఎందరూ వాక్యం కొరకు ఎదురు చూస్తుంటారో అట్టి వారందరితో కూడా దేవుడు మాట్లాడతాడు. ఈ రోజుల్లో వాక్యం కొరకు ఎదురు చూసేవాళ్ళు తక్కువ. ఎందుకంటే కొందరు పని కోసం ఎదురు చూస్తారు, కొందరు ఫోన్ల కొరకు ఎదురు చూస్తారు, కొందరు మనుషుల కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే వాక్యం కొరకు ఎదురు చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు అని మనం చెప్పుకుంటే, వారు నిత్యము దేవుడి విలువ తెలిసిన వారు, దేవుడితో సహవాసం కలిగిన వారు. అట్టి వారు మాత్రం ఖచ్చితంగా వాక్యం కొరకు ఎదురు చూస్తారు. ఎందుకు ఎదురు చూస్తారంటే ప్రతి దినము దేవుడు వాక్యమై ఉన్న దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఖచ్చితంగా ఆ మాట వినాలి, విలువైన మాట కాబట్టి అని ఎదురు చూస్తూ ఉంటాడు. అట్టి వారందరితో కూడా, ఆ ఎదురు చూసే వారందరితో కూడా దేవాతి దేవుడు ఈ దినము ఒక వాగ్దానంతో మాట్లాడి వాళ్ళందరినీ కూడా వాక్యం కొరకు ఎందరమైతే ఎదురు చూస్తున్నామో అట్టి వారి అందరినీ కూడా దేవుడు దీవించి వాక్యం ద్వారా మనల్ని బలపరచునుగాక. ఆమేన్. దేవుడికి మహిమ. మరి వాక్యం మనం చూసుకుందాం. ఈరోజు దేవుడు మనకి ఏ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, మరి మనకి ఈరోజు వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడో మనం చూడాలి కదా. మరి యెహెజ్కేలు గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం దేవుడు వాక్యం మనం చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం రెండో అధ్యాయం మొదటి వచనం, నరపుత్రుడా నీవు చక్కగా నిలబడము. చూడండి ప్రియమైన బిడ్డలారా, దేవుడు ఏం చెప్తున్నాడు? మనము చక్కగా నిలబడాలంట. ఎక్కడ నిలబడాలంటే ఆయన సన్నిధిలో నిలబడాలి, ఆయన వాక్యం ఎదుట నిలబడాలి. అయితే మనము పరుగులాట ప్రయాణంలో ఉండకూడదు కదా. దేవుడు మాట్లాడాలంటే మనం ఏం చేయాలి? అటు పరిగెత్తుతా, ఇటు పరిగెత్తుతా, అటు పనులు చేసుకుంటా, ఇటు పనులు చేసుకుంటా, ఏదో టైంపాస్గా వాక్యం వింటే దేవుడు మాట్లాడ్డు కదమ్మా. దేవుడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు, చక్కగా నిలబడుము. ఎందుకు నిలబడమంటున్నాడు చక్కగా? నరపుత్రుల్ని దేవుడు ఎందుకు చక్కగా నిలబడమంటున్నాడు? మనం గమనిస్తే పక్కనే ఉంది చూడండి మాట, నేను నీతో మాట్లాడాలి. దేవుడికి మహిమ కలుగును గాక. నేను నీతో మాట్లాడాలి అని దేవుడు అడుగుతున్నాడు. ఎప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు? మనం చక్కగా ఆయన సన్నిధిలో చక్కగా నిలబడాలి, ఆయన ఎదుట చక్కగా నిలబడాలి, ఆయన వాక్యం కొరకు ఆసక్తి కలిగి చక్కగా నిలబడాలి. అప్పుడు ఏం చేస్తాడంటే దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడాలని కోరుకుంటాడు. అలా కాకుండా ఏదో వాక్యం వచ్చే వచ్చిందిలే, ఏదో దేవుడు మాటలు వస్తే వచ్చిందిలే, ఎప్పుడో మాట్లాడతాడులే, ఎప్పుడో ఏదో చేస్తాడులే అని చెప్పి నువ్వు ఉరుగులు పరుగులాటగా నీ జీవితాన్ని పెట్టుకున్నావు అనుకో, దేవుడు మాట్లాడే విలువైన మాటలు పోతాయి కదా. నువ్వు విలువైన వాగ్దానాలు, విలువైన వజ్రం, వజ్రం కన్నా విలువైన దేవుడు వాగ్దానం పోగొట్టుకుంటావు కదా. అలా పోగొట్టుకోకూడదు కదా. కాబట్టి నువ్వేం చేయాలి? మొదట దేవుడు ఎదుట నువ్వు చక్కగా నిలబడాలి. ఎందుకంటే నువ్వు వాక్యం కొరకు ఎదురు చూస్తున్నావుగా. రాత్రంతా ఏం చేస్తావంటే, దేవా నాతో మాట్లాడవా, దేవా ఇదిగో ఉదయకాలాన ఒక వాక్యం ద్వారా నాతో మాట్లాడవా, ఉదయ వాక్యమై ఉన్న దేవుడు కదయ్యా, అయ్యా రాత్రంతా నా కనులు ఎదురు చూస్తున్నాయి అయ్యా, అయ్యా ఉదయాన నేను లేచినప్పుడు, ఉదయాన దేవుడు గంధం ముందుకు నేను వెళ్ళినప్పుడు, పరిశుద్ధ లేఖనం నేను చేత పట్టుకున్నప్పుడు, లేక నా తండ్రి ఒక యూట్యూబ్ ఛానల్ మేము ఓపెన్ చేసుకుని వాక్యం కొరకు మేము ఎదురు చూస్తున్నప్పుడు, నా తండ్రి నాతో నువ్వు మాట్లాడయ్యా అని చెప్పి ఎంతో ఆసక్తి కలిగి ప్రతిదినము వాక్యం కొరకు నువ్వు ఎదురు చూస్తుంటావు కదా. మరి నువ్వు అలా ఎదురు చూసేటప్పుడు స్వయంగా దేవుడు వాక్యం నీ వద్దకు వచ్చినప్పుడు నువ్వు ఉరుకులాటగా పరుగులాటగా అటొక కాలు ఇటొక కాలు, అటు మనుషులతో మాట్లాడను, ఇటు మనుషులతో మాట్లాడను, అటు ఫోన్లతో మాట్లాడను, ఇటు ఫోన్లతో మాట్లాడను, ఇలా నువ్వు అటు పడిపోతూ ఇటు పడిపోతూ ఉంటే దేవుడు నీతో ఎలా మాట్లాడతాడమ్మా? దేవుడు మాట్లాడాలి కదా. దేవుడు మాట్లాడాలంటే నువ్వేం చేయాలా? పరుగులు ఎత్తకూడదు, నువ్వు అటు ఇటు పరిగెత్తకూడదు, లోకం వైపు మనుషుల వైపు పరిగెత్తకూడదు. నువ్వు దేవుడి వాక్యం కావాలనుకుంటే, దేవుడు నీతో మాట్లాడాలని ఆసక్తి కలిగి నువ్వు ఉంటే మొదట నువ్వేం చేయాలంటే చక్కగా నిలబడాలి. దేవుడికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు నిలబడగలుగుతావో, ఎప్పుడైతే నువ్వు చక్కగా దేవుడి ఎదుట నిలబడగలుగుతావు, ఆయన వాక్యం ఎదుట నిలబడగలుగుతావు, ఆయన వాక్యం కోసం నువ్వు నిలబడగలుగుతావు. ఎందుకంటే చాలామందికి ఓర్పు ఉండదు, చాలామందికి సహనం ఉండదు. అబ్బా ఎంతసేపు అయిందో, దేవుడు ఏం మాట్లాడాడు, ఎన్ని సంవత్సరాలు అయిందో నాతో మాట్లాడా, ఎన్ని ఏళ్ల నుంచి నేను ప్రార్థన చేస్తున్నానో నాతో మాట్లాడా, ఎన్ని రోజుల నుంచి నేను ప్రార్థన చేస్తున్నానో నాతో మాట్లాడా. ఇలా మనం ఏం చేస్తాం, చక్కగా నిలబడలేము దేవుళ్ళు. దేవుడిచ్చే బహుమతులు చక్కగా పొందుకోలేం, దేవుడు మాట చక్కగా వినటానికి కూడా చక్కగా నిలబడలేం మనం. అలా నిలబడలేని వాళ్ళు అందరితో కూడా ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, మీతోనే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నరపుత్రులారా మీరు చక్కగా నిలబడండి, రోజులు గడిచినాయి అని బాధపడద్దు, నెలలు గడిచినాయి అని బాధపడద్దు, సంవత్సరాలు గడిచినాయి అని బాధపడద్దు, పడిపోగాకండి, నిలబడండి. ఎన్ని రోజులైనా నెలలైనా వారాలైనా మీ సహనంలో పడిపోగాకండి, విశ్వాసంలో పడిపోగాకండి. మొదట మీరు చక్కగా నిలబడేంత వరకు కూడా నేను మీతో మాట్లాడను, నేను మీకు ఏ వాగ్దానాలు ఇవ్వను. నేను మీతో మాట్లాడాలని మీరు కోరుకున్నప్పుడు నేను ఇచ్చే టైం వరకు కూడా పడిపోకుండా సహనము కలిగి మీరు నిలబడతారా? అయితే నిలబడండి.
మీరు చక్కగా నిలబడాలి నా వాక్యం కొరకు. మీరు చక్కగా నిలబడితే నేను మీతో మాట్లాడతా. హల్లెలూయా. నిలబడగలుగుతున్నాము ప్రియమైన బిడ్డలారా? నిలబడండి ఖచ్చితంగా, ఎందుకంటే అది మీకు ఆశీర్వాదం. సంవత్సరాలైనా, నెలలైనా, వారాలైనా నీకు ఇస్తానన్న జాబ్ ఇస్తాడు, నీకు ఇస్తానన్న వరుణ్ణి ఇస్తాడు, నీకు ఇస్తానన్న వధువుని ఇస్తాడు, నీకు ఇస్తానన్న ఆరోగ్యాన్ని ఇస్తాడు, నీకు కావాల్సిన సమస్త అక్కర్ని అవసరాల్ని ఇస్తానని ఒక వాగ్దానం చేసి ఉన్నాడు కాబట్టి ఆయన ఇస్తాడు. ఆయన ఇవ్వాలంటే నువ్వు పడిపోకూడదు, చక్కగా నిలబడాలి దేవుడి సన్నిధిలో. దేవుడి మీద ఆసక్తి కలిగి, దేవుడి మీద ఆనుకుని, దేవుడితో అంటుకట్టగలిగి నువ్వు నిలబడినప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు నీతో మాట్లాడినప్పుడు నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఏ స్థితిలో నువ్వు పడిపోయావో, ఏ స్థితిలో నువ్వు పడిపోయి లేవలేననుకుంటున్నావో, రోగంలో పడిపోయావేమో, అప్పుల్లో పడిపోయావేమో, బలహీనమైన సహవాసాల్లో పడిపోయావేమో, ఇదిగో వ్యాధి రోగాలు నిన్ను కుంగదీస్తున్నాయేమో, నిందలతో పడిపోయి ఉన్నావేమో, అయితే ఇక నువ్వు తిరిగి లేవలేవు, నీ శరీరం నీకు సహకరించట్లేదేమో, లెగవాలని ఆశ ఉంది కానీ లేవలేని స్థితిలో ఉన్నావేమో. అయితే ఎప్పుడైతే దేవుడు నీతో మాట్లాడతాడో, ఈ కింద మనం చూడండి, ఈ కింద మనం చూస్తే ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోకి వచ్చి నన్ను నిలబెట్టెను. దేవుడికి మహిమ కలుగునుగాక. బాగా గమనించండి వాక్యాన్ని, లోతుల్లో పోయి ఇంకా చక్కగా ఆలోచన చేయండి, మీకు బాగా అర్థమైద్ది. ఎందుకంటే మొదట ఏమన్నాడంటే, నరపుత్రుడా నీవు చక్కగా నిలబడు అన్నాడు. అంటే శ్రమలు వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, రోజులు గడుస్తున్నా, సంవత్సరాలు గడుస్తున్నా నువ్వు పడిపోకుండా దేవుణ్ణి ఆనుకుని విశ్వాసముతోనూ నమ్మకంతోనూ ఎక్కడ కూడా వాటిని విడిచిపెట్టకుండా, తొట్టిరిల్లకుండా, పడిపోకుండా నువ్వు నిలబడాలన్నది దేవుడి చిత్తము. ఎన్ని సంవత్సరాలైనా సరే ఆయన సన్నిధిలో నువ్వు నిలబడాలన్నది దేవుడి చిత్తం. సహనాన్ని కోల్పోయి అటు ఇటు పడిపోగాక అంటున్నాడు, చక్కగా నిలబడు అంటున్నాడు. అది నువ్వు చేస్తే సెకండ్ పాయింట్ ఏంటంటే ఆయన నీతో మాట్లాడతాడు. ఫస్ట్ది నువ్వు నిలబడాలి చక్కగా, సెకండ్ది ఆయన నీతో మాట్లాడతాడు. ఎప్పుడైతే ఆయన నీతో మాట్లాడటం మొదలు పెడతాడో, ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో, ఎలాంటి ఇబ్బందుల్లో నువ్వు బలహీనమైపోయావో, నిలబడలేని స్థితిలో ఉండిపోయావో, తట్టుకోలేని స్థితిలో ఉన్నావో, ఇక నువ్వు నిలబడాల్సిన అవసరం లే. ఇప్పుడు దాకా ఆయన మాట్లాడేదాకా నిలబడితే చాలు, అంతే. నువ్వు ఆయన నీతో మాట్లాడేదాకా నిలబడితే చాలు, ఇంక నువ్వు నిలబడాల్సిన అవసరం లా. అయ్యో ఇక నిలబడలేకపోతే నా పరిస్థితి ఏంటి, చక్కగా నిలబడమన్నాడు కదా అంటే ఆయన మాట్లాడిన దాకా నిలబడాలి. సహనంతో, ఓర్పుతో, ప్రేమతో కనిపెట్టుకుని నిలబడాలి. ఆయన మాట్లాడాడు అనుకో, ఇక నువ్వు నిలబడాల్సిన అవసరం లే. ఎందుకంటే ఇక్కడ చెప్తున్నాడు, ఆయన నాతో మాట్లాడినప్పుడు ఎప్పుడంట? ఆయన మనతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోకి వచ్చి నన్ను నిలబెట్టింది. దేవుడికి మహిమ కలుగునుగాక. కేవలం నువ్వు చేయాల్సింది ఒకటే ఒకటి ఏంటంటే, దేవుడు మాట్లాడేంత వరకు సహనముతో, ఓర్పుతో, ప్రేమతో, విశ్వాసముతో నిలబడు చక్కగా. ఎప్పుడైతే దేవుడు నీతో మాట్లాడతాడో ఇక నీకు నిలబడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు ఆత్మతో నిన్ను నిలబెడతాడు. ఏ స్థితిలో కూడా నిన్ను పడిపోనీయుడు, ఎలాంటి ఇబ్బందుల్లో కూడా నిన్ను పడిపోనీయుడు. దేవుడు నిన్ను నిలబెట్టునుగాక. ఆమేన్. ఈ వాక్యం మీ అందరికీ కూడా దేవుడు సమృద్ధిగా దీవెనకరంగా మార్చబడునుగాక. God bless you. ఈ వాక్యం పొందుకుంటున్న మీరందరూ కూడా చక్కగా నిలబడాలి దేవుడి సన్నిధిలో. శ్రమలు వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా ఎక్కడ కూడా ఓటమిలో ఓడిపోకుండా, ఎక్కడ కూడా పడిపోకుండా, విశ్వాసం పడిపోని కాకండి, ఓర్పును పడిపోని కాకండి, మీ సహనాన్ని పడిపోని కాకండి, దీనత్వాన్ని తగిలించుకోండి, దీనులయ్యి దేవుడి సన్నిధిలో పోరాడండి. దేవుడు ఎదుట చక్కగా నిలబడు దేవుడు మాట్లాడేంత వరకు. ఎప్పుడైతే నువ్వు దేవుడు మాట్లాడేంత వరకు నిలబడతావో, నా దేవుడు అంటున్నాడు, నా ఆత్మ నీలోకి పంపించి నిన్ను నిలబెడతా. దేవుడికి మహిమ. ఇక నీ శత్రువులు నిన్ను పడేయలేరు, దుష్టుడు నిన్ను పడేయలేడు, అపవాది నిన్ను పడేయలేడు, నీ అప్పులు నిన్ను పడేయవు, నీ వ్యాధి నిన్ను పడేయదు. నీ ఒక బతుకుని దేవుడు చక్కగా నిలబెడతాడు. దేవుడికి మహిమ. దేవుడు నిన్ను దీవించి నీ కుటుంబాన్ని, నీ కలిగిన సమస్తాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.